So ఈ సినిమా మొత్తము ఆ కోపం మీద బేస్ అవుతూ ఉంది కదా, ఆ శనివారం అనే కోపం అంటే అందరికీ అన్ని నవరసాలు మన లైఫ్లో ఒక భాగమే, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది.
Thank you. అవును అవును.
సో కోపం వచ్చినప్పుడు మీ రియాక్షన్స్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం అనుకుంటున్నాను. ముందు మన నానిగారితోనే మొదలు పెడదాము.
సి కోపం నాకు యాక్చువల్లీ నాకు వివేక్ వచ్చి ఫస్ట్ Saripodhaa Sanivaaram ఐడియా చెప్పినప్పుడు నేనే ఆలోచిస్తే అబ్బా చాలా కరెక్ట్ కదా అనిపించింది. ఎందుకంటే చా చాలాసార్లు కోపం ఏమవుతుందంటే I feel మన మన పదిసార్లు మన కోపంలో తొమ్మిది సార్లు జస్టిఫైడ్ కాదు.
కరెక్ట్.
కోపం ఇస్ చాలా ఇన్స్టెంట్గా అలా వచ్చే ఒక కోపం. కోపం ఎప్పుడు కూడా ఇప్పుడు మీకు మీకేదో ఒక ఒక మీరు ఏదో ఒక ఫంక్షన్ చేస్తున్నప్పుడు మీకు వాళ్ళు ఏదో అటు ఇటు కన్ఫ్యూజ్ చేస్తారనుకోండి, మీకు కోపం వస్తుంది. బట్ ఆ కోపం మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు ఉంటుందా? కొంచెం తగ్గుతుంది. ఇంకొక ఫోర్ డేస్ తర్వాత ఇంకో మీరు త్రీ ఈవెంట్స్ చేసేటప్పటికి అసలు గుర్తుంటుందా? గుర్తుండదు. బట్ కోపం ఏంటంటే మనం అప్పటికప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అయిపోతాం చాలాసార్లు.
అవును,
అండ్ ఆ రియాక్షన్ని వెనక్కి తీసుకోలేం.
కరెక్ట్.
ఇప్పుడు మీరు ఏదో అన్నారు, నేను తిరిగి మిమ్మల్ని అనేస్తాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు అన్నది కరెక్టే అని నాకు తర్వాత అనిపిస్తే, బట్ నేను మిమ్మల్ని తిరిగి అన్నది నేను వెనక్కి తీసుకోలేను.
యా, అవును, మాట.
కోపంని కనుక కోపంని కోపం మంచిది, కోపం ఉండాలి, కానీ కోపాన్ని అనలైజ్ చేసుకోగలిగే టైం ఉంటే ఆ కోపం చాలా చాలా పర్పస్ఫుల్గా మారుతుంది. సో ఎప్పుడైతే కోపానికి ఒక రోజే పెట్టుకున్నాడో ఆలోచించుకునే టైం వచ్చింది, ఏది నిజమైన కోపం ఏది నిజమైన కోపం కాదు అని. So I thought that idea itself was also in a way మన గురించి మనం తెలుసుకునే ఒక, అవును కదా నిజమే కదా, రియాక్ట్ అవ్వ మన నిజంగా మనకు కూడా ఒక రోజు సరే ఈరోజు ఈరోజు ఇలా కోపం వచ్చింది అనుకుంది నాకు ఎవరి మీద, నేను ఒక రోజు కోసం ఆ వీకెండ్ వరకు ఆగి కోపం ఇంకా ఉందా లేదా అని చెక్ చేసుకొని అప్పుడు రియాక్ట్ అవుదామని నేను ఫిక్స్ అయితే I think లైఫ్లో సగం నాన్ సెన్స్ కట్ అయిపోతుంది, సగం అన్నెసెసరీ విషయాల మీద రియాక్ట్ అవ్వడం కట్ అయిపోతుంది.
అవును. కరెక్ట్.
అండ్ ఇంత మంచి ఫిలాసఫీ ఉంది, బట్ దాన్ని పెట్టుకొని ఒక మంచి ఒక you know entertainer with absolute యాక్షన్ని design చేసినప్పుడు it was very very exciting. That's how the film is.
That's Vivek Athreya garu done a fantastic screenplay.
yeah, కాకపోతే ఇప్పుడు ఏంటంటే మీరు చెప్పింది నానిగారు, ఆ రియాక్షన్ని కంట్రోల్ చేసుకొని శనివారం వరకు హోల్డ్ చేయడం పక్కన పెట్టండి, ఆ సెకండ్లోనే పెట్టేస్తున్నారు.
అది కష్టం, అదే కరెక్ట్ కరెక్ట్ అది కష్టం. అవును
అసలు మనం ఎలాంటి ప్రపంచంలో బతుకుతున్నాం ఇప్పుడు అంటే ఇన్స్టెంట్గా అన్ని
అవును ఇది మరి యా
React.
Reactions మనం చేసేసి ఒక్కోసారి అరే ఎందుకు పెట్టాం మనం ఇది అని తర్వాత ఫీల్ అవుతాం.
అవును అవును
కానీ మళ్ళీ అది బయట చెప్పుకోవడానికి నామోషిగా కూడా ఉంటుంది అనమాట.
ఉంటుంది, అవును అవుతాం, అవని వాళ్ళు కూడా ఉంటారు ఎప్పటికీ, బట్ డెఫినెట్లీ
చే మళ్ళీ మన గురించి మనం ఎలా చెప్తాం అసలు. యా యా
Correct.
Yeah ఉంటారు.
దాన్ని సపోర్ట్ చేసుకునే వాళ్ళు ఉంటారు, తప్పని తెలిసినా సరే అన్ని రకాల మనుషులు ఉంటారు.
Yeah
But I feel this is a nice thought. ఇది కనుక సటిల్గా సినిమా చూస్తున్నప్పుడు కొంతమందికి కనుక రీచ్ అయితే I think it will be a beautiful thing for the film.
yes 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 generally నేను చెప్తూ ఉంటాను అనమాట, కొంతమందికి కొన్ని థింగ్స్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల లైఫ్లో జరిగిన నెగటివ్ హోల్డ్ ఆన్ చేసుకుంటూ ఉంటారనమాట. నాకు గుర్తొస్తూనే ఉంది గుర్తొస్తూనే ఉందంటే ఒక టైం పెట్టుకో, ఈ హాఫ్ అన్ అవర్ రోజులో దాన్నే గుర్తుపెట్టుకో, ఇంక వేరే పని ఏం చేయకు అసలు.
అంతే
Only five to five thirty ఇదే రాసు, నన్ను వాడు అలా చేశాడు అలా చేశాడు అలా చేశాడు అని. ఫైవ్ థర్టీ అవ్వగానే నువ్వు మళ్ళీ వదిలేసేయాలన్నమాట అది అని.
అంతే అంతే అంతే.
Yeah.
So which is very difficult.
నాకు ప్రాబ్లం యాక్చువల్లీ రివర్స్. నాకు నాకు బయట నా నా బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే చాలా ఎప్పుడైనా నాకు చాలా రేర్గా వస్తుంది కోపం. కోపం రాదు. కోపం వచ్చినప్పుడు ఈ కోపం ఉంచుకోవాలి అనుకుంటాను, పోద్ది.
అవునా?
పోయిందని డిసప్పాయింట్ అవుతా.
ఆ, చా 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 చా.
కోపం పోయిందేంటి, నా what do I do with this, I I want to hold on to it because I be నాకు చాలా కోపం వస్తుంది. ఆ అంటే నా కోపం వచ్చిందంటేనే అది ఏదో చాలా పెద్ద ఎవరో ఏదో తప్పు చేశారని అర్థం. అప్పుడు చాలా కోపం వచ్చి ఇది నో, ఇది పోకూడదు, ఇది మాత్రం ఉండాల్సిందే, ఒక టూ డేస్ అయినా ఉండాల్సిందే ఈ కోపం అనుకుంటాను. కరెక్ట్గా టూ మినిట్స్లో ఛా ఏమైంది అది వెళ్ళిపోయింది ఏంటి అని చాలా ఫీల్ అవుతాను నేను. రివర్స్, ఎగ్జాక్ట్గా రివర్స్ ఆఫ్.
అలా చేస్తున్నారు కాబట్టే భగవంతుడు ఈ సినిమా ఇచ్చారు.
యా
ఫీల్ అవ్వండి, పూర్తిగా ఫీల్ అవ్వండి, శనివారం అంతా ఫీల్ అవ్వండి అని.
యా నాకు యాక్చువల్లీ సాటర్డే యా యా అవ్వండి అని చెప్పి పర్ఫెక్ట్ అలా ప్లాన్ చేశారు.
ఎన్ని రోజులు షూటింగ్ చేశారు? ఎన్ని రోజులు చేశారు?
Hundred and twenty days,
అందులో ఒక అరవై రోజులు కోపం ఫీల్ అయ్యారుగా.
hundred and twenty ఏది మీరు అన్ని సాటర్డేస్ వైజ్గానే షూటింగ్లో కోపాలంటున్నారు.
సాటర్డే మొత్తం షూటింగ్లో. లేదు లేదు, సినిమా క్యారెక్టర్ పరంగానే.
క్యారెక్టర్ పరంగా అది శనివారం అన్నది వారానికి ఒకసారి వస్తుంది, కానీ మా సినిమాలో శనివారం పాటు ఎక్కువే.
కోపం కూడా వన్ ట్వంటీ డేస్లో ఒక ఫార్టీ డేస్ శనివారం షూటింగ్,
అదే.
శనివారం షూటింగ్ అంతే.
అది గురించి శనివారం గురించి shooting.
Yeah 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 so మీకు రియల్ లైఫ్లో అలా ఉంది అంటే నిజంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అదృష్టవంతులు, మీ ఆవిడ ముఖ్యంగా.
కరెక్ట్.
No, I can I can say that I can say one thing, that he is a fantastic father and husband for sure.
అసలు ఇప్పుడు వేరే ఆవిడలందరూ కుళ్ళుకుంటారు. Yes,
I can say that because in shooting spot the way he behaves
Thank
yeah.
with everyone and his nature, <clears throat> it's so special.
Priyanka,
ఇది ఈ క్లిప్ డెఫినెట్గా నేను ప్లే చేసి చూపిస్తాను అండి.
yeah మీ అబ్బాయికి చూపించక్కర్లేదు, వాడికి తెలుసు కదా.
అందరికీ తెలుసు కదా.
ప్రియాంకకి సెట్లో కోపం వస్తే ఏం చేస్తుంది, ఇంట్లో కోపం వస్తే ఏం చేస్తుంది? విసి మనం డిఫరెంట్గా బిహేవ్ చేస్తాం. నేనైతే I'm different because there is people around and all, I can't be so very free, ఇట్లా ఉండలేను కదా నేను.
అవును, నాకు నాకు కూడా కోపం తక్కువ వస్తుంది.
సో అట్లా
వస్తే I will show, but for if it is reasonable, otherwise I just keep it.
how will you show? Okay,
I can show how she will show.
show please please
Oh,
We want that.
show sir, show show sir
We want that.
Sure, I want to see, sir.
show sir show sir show.
Yes.
Okay, please.
ఎందుకంటే నాకు రెండవది మూవీ ఇది. అక్కడ Nani గారు, అక్కడ శివకార్తికేయన్ గారు ఉన్నారు కదా, అక్కడ శివకార్తికేయన్ గారితో కలిపి డాన్ మూవీలో చేశాను.
అవునవును, యా,
అక్కడ కూడా నాతోనే పని ఆ అమ్మాయికి, ఇక్కడ కూడా అలాగే.
అదే,
ఓకేనా? సో అది ఒక సక్సెస్ కాంబినేషన్ ఉంది.
అవును అవును,
అందుకనే సో బాగా జరిగిందంటే ఫేస్ ఇలా ఉంటుంది. ఏదైనా కోపం వచ్చిందంటే
I sometimes when I can't show, I become quiet.
Quiet.
Quite, yeah.
What to do?
yeah yeah this
ఎందుకు?
ఆ కోపం is quiet అంతే.
this the maximum reaction for కోపం. ఏమైంది?
నో నథింగ్ అంతే.
షార్ట్ ఓకే అంటే కూడా మీరు బాగా ఎగ్జైట్ అవుతారంట.
యా మన మనం అనాలి, తను చెప్తా
అవునా, ఎవరు చెప్తారు
నాకు తెలిసింది కదా, షార్ట్ ఓకే అయితే బాగా ఎగ్జైట్ అవుతారట.
అవుతుంది.
అలా?
సూపర్ ఎక్సైట్ అవుతారు.
అండ్ తనకి తనకు కోపం ఇప్పుడు మామూలు కోపంలో ఉందనుకోండి, ఇప్పుడు ప్రాబ్లం ఏదో ఉంది, నథింగ్ ఇలా ఉంటుందంతే. అది మనం చెప్పాలి, అంటే తను చెప్పదు. ఏ ఏమైంది అన్నా అనుకో, ఏమైందో చెప్పదు. మనం అడిగాం అనుకోండి, ఏ అదా ఆ ప్రాబ్లం అంటే యా అని అప్పుడు స్టార్ట్ అవుతుంది.
She will she will not commit.
Correct correct correct.
If we we address it, then she will then she will enter the ring.
We to poke it.
Okay, అదే అదే ఇంట్లో అయితే
Correct correct, అది కూడా
Yeah
ఎంత బాగా అబ్జర్వ్
ఉంది, అది కూడా ఉంది.
yeah
చేస్తారో చూడండి.
చేస్తున్నారు. Yeah,
yeah
లేదు,
see all actors are observers. మనందరం చూసుకొని ఏదో ఒకటి ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటూ ఉంటాం.
కరెక్ట్, అవును. సో అదే రేర్గా వస్తుంది, వస్తే
సూర్య గారి కోపం చెప్పనా? దానికి మీకు రేర్గా వస్తుంది.
అవును.
అంతే, రేరే బాగా. మీరు ఆ ఫేస్ మీద సూట్ కూడా అవ్వదు కోపం.
<laughs>
సూర్య గారి కోపం ఏంటో చెప్పనా? Only time I have seen him angry is when they say rolling and don't say action.
and Action mic
oh ఓహో,
Only time.
సీట్ కింద మైక్ పెట్టుకుంటారు,
ఆయన ఏంటి ఆయన ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే యాక్షన్ అనగానే మూడ్లోకి వస్తాం, then we start performing, ఒక will get into that energy.
అవును, correct.
ఆయన రోలింగ్లోనే వచ్చేస్తారు. అండ్ ఆఫ్టర్ రోలింగ్, ఆయన రోలింగ్లోనే he'll come into full mood and he'll like like ఇంకా ఇంకా నర్వ్స్ కూడా వచ్చేస్తాయి, కళ్ళు అయిపోతాయి.
దాని తర్వాత వీళ్ళు యాక్షన్ చెప్పే వరకు
అండ్ ఆ తర్వాత వాళ్ళు ఆ బ్యాక్గ్రౌండ్ లైట్ అంటుంటే ఇంకా యాక్షన్ చెప్పలేదంటే అని కోపం వస్తుంది.
ఆ లైట్ ఇది మైక్ పెట్టుకొని ఉంటారు ఫుల్.
అప్పుడు వస్తుంది
<laughs>
ఏ ఏడీస్
ఆయనకి ఇమీడియట్ రోలింగ్ అంటే యాక్షన్ అనాలి.
Yeah, because inbuilt director is there inside, no?
Get set go, get set go కదా,
అంతే అంతే అంతే.
Correct correct.
Rolling
get అని సెట్కి గ్యాప్ రాకూడదు ఆయనకి.
అది
Basically get set go
అది get set go.
<laughs> Get go.
అలా రావాలి, అలా రావాలి.
ఇది ఇలా ఇది కాదు. సమ్ టైమ్స్ ఏం జరుగుతుందంటే గెట్ ఏ అంత అది అక్కడ పెట్టు, ఇది ఇక్కడ పెట్టు, ఆ set. Then fight by that time from hundred to I come to twenty. Then go అన్నారు. గో అన్నప్పుడు ఇక్కడే ఫైట్ మాస్టరు గో అన్నారు. గో అన్నప్పుడు నేను ఫార్టీలో ఉన్నాను. సో ఫోర్ట్ తగిలింది ఇక్కడ.
అయ్యో,
ఈ ఫెల్ పాపం.
తగిలింది అయ్యా.
ఓ
Almost one twenty five days అది నేను బ్యాండేజ్ పెట్టి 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 ఇక్కడ
గెట్కి సెట్కి మధ్యలో గ్యాప్ రావడం వల్ల వచ్చిన దెబ్బ అనమాట అది.
అది
అదే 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 ఎగ్జాక్ట్లీ.
గ్యాప్ రాకూడదు అది అదే.
సో మీ డైరెక్షన్లో ఈ గ్యాప్ ఉండదు కదా సార్, యాక్టర్స్ రెడీ అనగానే డైరెక్ట్ ఇంకా.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. ఇక్కడ కూడా పర్ఫెక్టే. ఆ రోజు ఫైట్
సార్ డైరెక్ట్ చేసినప్పుడు maximum movies were film. ఇప్పుడు digital కదా, సో టైం
Yeah yeah yeah
డిజిటల్ కదా
తీసుకున్నారు చక్కగా గెట్ సెట్. అప్పుడంటే ఫిల్మ్ కదా, ఫాస్ట్గా
అది
రోలింగ్
yeah yeah కరెక్ట్.
ఇమీడియట్గా క్లాప్ ఇన్ action అంతే.
అంతే.
సో ఇది వాళ్ళు చెప్పినటువంటి కోపం అంతేనా సార్, లేకపోతే మీరు ఇంకేదైనా ప్రాసెస్ చేసుకుంటారా దాన్ని, కోపాన్ని?
నో నేను ముందు ఎక్కువ కోపమును ముందు నేను ముందు నేను
చాలా ముందు చాలా కోపం ఉంది.
మీకు ఎలా తెలుసు?
సరే చెప్పారు, ఇప్పుడు చాలా తక్కువ అయిపోయాను.
తను చూసినట్టే చెప్పింది.
నేను చూడలేదు కదా.
లేదు లేదు సారే చెప్పారు నాకు.
ఇదే అడిగారు ముందు, మీరు ఎలా ఇప్పుడు అడుగుతున్నారో అలాగే అడిగారు.
ఆహా, అచ్చా.
మీరు కోపం రాదా సార్? ఇప్పుడు నేను ఒక టైంలో బా చాలా కోపపడుతాను, బట్ అన్ని పనికే అది అది తప్ప ఏం సార్ చెప్పింది కరెక్ట్ అంతే.
అంతే అంతే. అసలు బయట అయితే
అదే అదే
యా
మరీ టూ
వర్క్లో పర్ఫెక్ట్గా ఉండాలి అంతే.
కరెక్ట్. అండ్ అవునా?
అది అదితికి అయితే అసలు ఛాన్స్ లేదు.
ఏ లేదు సార్, మీరు అను సార్ ఇందాక Nani గారు ఇందాక ఏమనింది?
నేను అసలు కోపం చూడలే. I have never seen you angry.
Only with you.
With me in the movie?
Only with you. In the scene. Yeah.
See see now you can't deny.
మూవీలో కాదు, బయట.
ఇందాక ఇంటర్వ్యూలో
నేను I'm not talking about Bhadra.
Huh. Oh, Adit.
అదితికి కోపం చూడలేదు అసలు.
No, no, I am very short-tempered, but I control it in a setting.
how do how do you control how do you control tell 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 tell
మాకు మాకు చూపించలా successfulగా.
Huh? How do I show it?
tell how do you control or how do you show it?
Control. Uh. I go off to the caravan and I will cry. <laughs> That's what I do. But I am
That is a కోపం.
చాలా మందికి
very, very short-tempered in, in person. If you ask people who know me, they'll know. But in shoot and set, there's no chance.
She actually there is one episode in the film where she was going uh, suffering, అంటే చాలా పెయిన్లో ఉంది, చాలా కష్టంలో ఉంది. దానికి అది కొంచెం కాంప్లికేటెడ్ సెటప్, దాని డీటెయిల్స్లోకి వెళ్ళట్లేదు నేను. So she had to go through a lot, but she will not even tell that it is bothering her so much.
Okay.
చెప్పను కూడా చెప్ప, ఇలా క్యారవెన్కి వెళ్ళి ఏడ్ చేయటాలు లేదంటే అలాంటివి.
Yeah, I went to the caravan and I burst out crying because I was in pain.
దాన్ని కోపం అనలేంలే ఇంకా.
So that is my coping mechanism. <laughs>
తన కోపమే తన శత్రువు, తన శాంతమే మనకి శ్రీరామ రక్ష అని చెప్పారు మనకి. అయితే ఈ శాంతం మిగిలిన రోజులన్నీ పాటించి శనివారం మాత్రం దాన్ని కోపాన్ని బయటికి తీసుకొని వస్తున్నారనమాట.
ఆ రోజు తన కోపమే తనకి శ్రీరామ రక్ష
తన కోపమే ఆ రోజు
బట్ అది రీజనబుల్ కోపం,
ఆ రోజు.
రీజనబుల్.
ఊరికే అలా కోపం కాదు,
ఓకే ఓకే రీజనబుల్.
మంచి కోపం,
మంచి కోపం,
ఓకే, ఈ మంచి కోపము రీజనబుల్ ఏంటి డిఫరెన్స్ అండి చెప్పండి.
మంచి కోపం for a good cause
for a good cause. అదే
ఆహా, ఓకే
అది.
అంటే it's not for his personal.
మీరు movie చూస్తే movie చూస్తే తెలుసు
Okay,
యాక్షన్ ఫిల్మ్స్ అన్నది మనం చాలా చూస్తున్నాం, లార్జర్ దెన్ లైఫ్, లేదంటే you know it's not.
అవును అవును.
ఇప్పుడు ఇప్పుడు యాక్షన్ ఫిల్మ్స్ చాలా వరకు ఏమైపోయిందంటే, I'm not complaining about it, I also enjoy those films. నేమంటే now action films are not about story, action films are about action.
Yeah
ఏంటంటే ఓ నాలుగు ఫైట్స్ ఉన్నాయా, లేదంటే హై స్పీడ్ షాట్స్ ఉన్నాయా, you know buildup ఉందా, స్లో మోషన్స్ ఉన్నాయా, ఇవి యాక్షన్ ఫిల్మ్స్. యాక్షన్ ఫిల్మ్ మన చిన్నప్పుడు యాక్షన్ ఫిల్మ్స్ అన్నీ were with story, with a solid story, relatable story.
cause ఉంది ఒక.
ఒక ప్రాబ్లం ఉంటుంది, మనం యాక్షన్ ఫిల్మ్ చూస్తున్నప్పుడే ఒక చోట బాగా ఒక చోట బాగా నవ్వుకుంటాం, ఒక చోట బాగా ఒక కళ్ళలో నీళ్ళు వస్తాయి, will feel the emotion for the characters, will actually travel along with them and then the action happens.
yeah
So it's a very humble action film if if you ask me. అంటే ఒక మనలాగే మన మన కథల మనకు తెలిసిన మనుషుల్లాగానే ఉంటారు స్క్రీన్ మీద అందరూ, అందరికీ రిలేట్ అవుతాం. You will be more inter you will not wait for an action episode. Action episode will happen when it happens. But మీరు మీరు కాన్స్టెంట్గా మీరు ఆ నెక్స్ట్ యాక్షన్ కోసం వెయిట్ చేయట్లేదు. మీరు your you will be into the story. మీరు ఆ కథను ఫీల్ అవుతుంటారు, ఆ కథలో వచ్చే ప్రతిదీ ఎంజాయ్ చేస్తుంటారు, అండ్ మీకు ఆ రావాల్సిన హై అది ఆటోమేటిక్గా వస్తుంది ఆ టైంకి వచ్చేటప్పటికి.
యా వస్తుంది. సూపర్.
తమిళ్లో కూడా రెండు మూవీలు చూసాను ముందు. అది అగ్ని నక్షత్రం ఇక్కడ వచ్చింది కదా,
ఘర్షణ
ఘర్షణ ఘర్షణ
దర్శన సి పెద్ద యాక్షన్ ఫిల్మ్ అది అది బట్ ఒకే ఒక ఫైట్ మొత్తం మూవీలో, ఒకే ఒక అది అలా ఉంటుంది.
మూడు మాత్రం అలా ఉంటుంది.
మణిరత్నం గారు.
అవును అవును
అదే మరి దేవర్ మగన్ ఒక మూవీ, ఫుల్ యాక్షన్ బట్ ఫైట్ రెండే రెండే ఫైట్.
అవును. క్షత్రియ
వివేకాత్రేయ గురించి ఆయనకి కోపం వస్తుందా సెట్లు?
Viveka only on his direction department,
yeah
oh
Yeah, only on the de- department that he is.
on his department అంతే.
అది కూడా ఓ- ఏంట్రా అంతే.
Ah,
అంతే
అంతే
ఓ అంతే, అది కోపం.
అంతే.
అదే
దా అంతే కోపం.
ఏంట్రా?
మ్యాక్సిమం అనిరుద్ధికే పడింది అనుకుంటా మ్యాక్సిమం ఫేవరెట్.
అదే ఏంట్రా అంతే.
uh, something happened.
అలా he'll have those one two right hand left hand names, అలా అలాగ పడతాయి బేసిక్లీ అంతే.
yeah. సో ఇందాక
చాలా సిన్సియర్ డైరెక్టర్ అండి. నేను నేను అక్కడ ఏం చూస్తానంటే పని తప్ప ఏమి లేదు, ఓకే, పని తప్ప ఏమి లేదు.
Yeah, very, very.
ఆయన ఆయన full work work work.
yeah
ఆయన డైరెక్షన్ చేస్తున్నప్పుడు బాబు పుట్టారు ఆయనకి.
Yeah baby
You know ఆయన భార్య బాబుని తీసుకొచ్చి ఇక్కడ చూపించి వెళ్తున్నారు, ఇంటికి
ఓ
ఇంటికి వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
oh my God.
ఇంటికి వెళ్ళాలి.
Editing ఇది అది.
అంత
And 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 five five six months old వాడు పిల్లోడు. షూ కరెక్ట్ షూటింగ్ స్టార్ట్ అయినప్పుడు పుట్టాడు. మేము మేము నా మ్యారథాన్లో షూటింగ్లో ఉన్నాం, నిద్రలు లేవు కాన్స్టెంట్గా. ఇప్పుడేమో మన రిలీజ్ డేట్ని క్యాచ్ చేయడానికి అసలు పోస్ట్ ప్రొడక్షన్ కూడా నిద్ర లేకుండా చేస్తున్నాడు.
Yes, I was I was shocked
నాకు ఒకరోజు సడన్గా అలా కలుపుమంది, ఒకరోజు షూటింగ్కి వచ్చి ఎలా ఉన్నాడు అకీరా వాడి పేరు, ఓకే ఇలా క్యాజువల్గా ఎలా ఉన్నాడు అకీరా అని అడిగాను.
అకీరా.
బాగున్నాడు బాగున్నాడు సార్, నన్ను చూస్తే ఏడుస్తున్నాడు సార్, నా దగ్గర రావట్లేదు అన్నాడు. క్యాజువల్గా చెప్పాడు. బట్ నాకు నాకు అది ఒక నాలుగు రోజులు it was like crushing my head అనమాట. So I'm like
because he didn't go on.
And ఇక్కడ బియర్ బియర్ ట్రిమ్ చేయడానికి కూడా పాపం టైం టైం లేదు, గుర్తుపట్టలేదంట
spend time పెద్దగా. yeah
I know.
ఫాదర్ని.
Yeah sir, మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. శనివారం మళ్ళీ నేను ఎలాగో కలవకూడదు కాబట్టి మ్యూజిక్ డైరెక్టర్ జేక్స్ బిజాయ్ గారి గురించి ఒక్క మాట.
జేక్ స్కోర్కి థియేటర్స్లో అసలు మారు మోగిపోతుంది అనుకుంటున్నాను నా సౌండ్.
యాక్చువల్లీ ఆ గ్లిమ్స్లోనే అందరూ అందరికి
గ్లిమ్స్లోనే అదిరింది అదిరింది.
అదిరిపోయింది. యా.
నచ్చేసింది.
నువ్వు ఇంకా మూవీలో మీరు అలా డార్క్ రూమ్లో డీటీఎస్లో అలా థియేటర్లో దాని సౌండ్ ట్రాక్ వింటే అదిరిపోతుంది.
ఆయన ఒకరోజు షూటింగ్ స్పాట్కి వచ్చారు. సార్ నేను మూవీ చూశాను సార్, చాలా ఛార్జ్ అయిపోయాను, డెఫినెట్గా నేను జస్టిస్ చేస్తాను సార్ అన్నారు.
తను is giving his best. And జేక్స్కి జేక్స్కి ఒక క్వాలిటీ ఉంది, అంటే ఇలాంటి పర్టికులర్ అంటే the exact నాకు ఎప్పటి నుంచో జేక్స్ మీద ఒక జేక్స్ అయితే బాగుంటుంది, జే జేక్స్ జేక్స్ మ్యూజిక్ అన్నా జేక్స్ స్టైల్ అన్నా చాలా ఇష్టం. కానీ ఆ స్టైల్కి మ్యాచ్ అయ్యే సినిమా కావాలి, ఆ అప్పుడే అది పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది. కరెక్ట్గా ఎప్పుడైతే సరిపోదా కథ చెప్పాడో and then we were all discussing, then we thought Jakes is the perfect you know he style of music and the style of ఇప్పుడు Saripodhaa kind of genre will blend so well basically.
Yeah
రెండు సూపర్ కాంబినేషన్, మేము అనుకున్నదే నిజమైంది ఇప్పుడు. సో ఇది అది okay, మెల్లగా ఇప్పుడు అన్నీ ఎగిరొస్తాయి స్లోగా.
Yeah yeah yeah.
సో సూపర్ అండి, wishing you all super success, waiting for August twenty ninth. మళ్ళీ మనం ప్రీ రిలీజ్ ఈవెంట్లో కలుద్దాం.
ప్రీ రిలీజ్ ఈవెంట్ మీరు ఇప్పుడే డేట్ బ్లాక్ చేసేసేయాలి అంతే.
ఏ. <laughs>